గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తురకపాలెంలో పర్యటించారు. గ్రామంలో గల రెండు తాగునీటి పథకాల నుండి నీటి సరఫరా పరిస్థితిని పరిశీలించారు. గ్రామంలో పర్యటించి పారిశుద్ధ పరిస్థితిని పరిశీలించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని తనిఖీ చేశారు. గ్రామస్తులతో మాట్లాడి పరిస్థితులపై ఆరా తీశారు. జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుందని వివరించారు. సరఫరా చేస్తున్న నీరు అవసరాలను సరిపోతుందా అని అడిగారు. నీటిపై మూతలు పెట్టాలని ఆమె కోరారు. అనారోగ్య పరిస్థితులు తలెత్తితే తక్షణం వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని కోరారు. దగ్గరలో పెద్ద పలకలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉందని, అచ్చట వైద్య సేవలు పొందవచ్చునని సూచించారు. మరగ కాచి చల్లార్చిన నీటిని తాగాలని ఆమె సూచించారు. వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత పాటించాలని కోరారు. అవగాహన పటిష్టంగా కల్పించాలని అధికారులను ఆదేశించారు. ప్రతి చిన్న అంశాన్ని కూడా అర్థమయ్యే విధంగా తెలియజేయాలని అన్నారు. ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని పక్కాగా నిర్వహించాలని ఆదేశించారు. వైద్య పరీక్షల వివరాలు తక్షణం గ్రామస్తులకు అందించాలని ఆమె ఆదేశించారు.
ఇది కూడా నేను ఈ ఊరు వచ్చి నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల ముందు కూడా నేను మూట వాడాను.